Welcome back to the channel everyone. నా పేరు విక్రమ్ అండ్ ఇవాల్టి వీడియోలో మనం డ్రైవ్ చేయబోయేది మహీంద్రా 3XO TGDi. TGDi అంటే 3XO variants అన్నిటిలోకి పర్ఫార్మెన్స్ వేరియంట్ అని చెప్పొచ్చు. అండ్ ఇదొక పెట్రోల్ ఆటోమేటిక్. సో రండి స్టార్ట్ చేద్దాం. So guys, first of all ఈ కార్ కీ చూసినట్టయితే ఇలా ఉంది, just like any other Mahindra key. చేతిలోకి చాలా హ్యాండీగా ఉంటుంది అండ్ పెద్దగా అయితే ఉండదు, ఎందుకంటే పాకెట్లో కంఫర్టబుల్గా ఉండాలి కదా. సో కార్ ఫ్రంట్ ఆస్పెక్ట్ చూసినట్టయితే 300కి దీనికి ఏమాత్రం సంబంధం లేదు. ఈ డిజైన్ కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. సో మీకు నచ్చిందో లేదో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. అండ్ ఫ్రంట్ నుంచి చూసినట్టయితే ఇది కొంచెం ఎలక్ట్రిక్ కార్ వైబ్స్ ఉంటాయి ఈ కార్లో. అండ్ మనకి ఇక్కడ కొంచెం ఓపెనింగ్ ఉంది, ఎందుకంటే రేడియేటర్కి బెటర్ బ్రీతబిలిటీ కోసం కొంచెం రేడియేటర్కి ఎక్కువ ఎయిర్ వెళ్ళడానికి కింద చాలా ఓపెనింగ్స్ ఉన్నాయి lower half of the front బంపర్లో. And మీరు చూసినట్టయితే ఫ్రంట్ బంపర్లో మాక్సిమం పార్ట్ బ్లాక్ కలర్లోనే ఉంటుంది. దాని రీజన్ ఏంటి అంటే మీరు ఎప్పుడైతే లైట్గా ఏదైనా టచ్ అయ్యే పాసిబిలిటీ ఉందో, ఇది కొంచెం ప్రొట్రూడ్ అయి ఉంటుంది బయటకంటే, కొంచెం బయటకు ఉంటుంది. సో ఎప్పుడైనా దేనికైనా స్క్రాచ్ అయ్యే పాసిబిలిటీ ఉన్నప్పుడు బాడీ పెయింట్ డ్యామేజ్ అవ్వదు. అది కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు అగైన్. సో గైజ్, మన ఇవాల్టి వీడియో స్పాన్సర్ అయితే M&N Motors. వీళ్ళకి ఏపీలో చాలా షోరూమ్స్ ఉన్నాయి. ఈ కార్ కానీ లేదా ఇంకా ఏదైనా మహీంద్రా కార్ కొనాలి అనుకుంటే వాళ్ళ షోరూమ్ విజిట్ చేయండి. మీకు the best possible experience దొరుకుతుంది అండ్ బెస్ట్ కొటేషన్ ఇస్తారు. వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉన్నాయి, సో ఖచ్చితంగా విజిట్ చేయండి. సో మీరు చూసినట్టయితే మనకి ఇక్కడ ఫ్రంట్ రెండు పార్కింగ్ సెన్సర్స్ ఉంటాయి, ఇటు పక్కన ఒకటి, అటు పక్కన ఒకటి. అండ్ హెడ్ ల్యాంప్స్ చూసినట్టయితే ఇది ఒక ప్రొజెక్టర్ సెటప్. అండ్ ఇదైతే కార్ యొక్క ఫాగ్ ల్యాంప్ అండి, ఇది కూడా ఎల్ఈడీనే. అండ్ ఈ స్ట్రిప్ ఏదైతే ఉందో ఇది నార్మల్గా డిఆర్ఎల్లా పనిచేస్తుంది, బట్ ఈ కింద పార్ట్ అయితే మీరు ఇండికేటర్ ఆన్ చేసినప్పుడు ఇండికేటర్గా పనిచేస్తుంది. సో ఈ ఎంటైర్ స్ట్రిప్ నార్మల్గా అయితే డిఆర్ఎల్ లాగానే ఉంటుంది, అంటే డే టైమ్ రన్నింగ్ లైట్స్ లాగానే. సో సైడ్ ఆస్పెక్ట్ నుండి చూసినట్టయితే ఇది చాలా వరకు 300 లాగానే ఉంటుంది, బట్ డ్యూయల్ టోన్ వల్ల కొంచెం కొత్తగా ఫ్రెష్గా ఉంది ఇది. అండ్ మీరు చూసినట్టయితే మనకి 215/55 R 17 inch wheels ఉన్నాయి. ఇది మరీ పెద్ద కార్ అయితే ఏం కాదు, సో ఈ సైజ్ కార్లో 17 ఇంచ్ వీల్స్ అనేది మంచి ఆస్పెక్ట్ అనే చెప్పాలి. అండ్ మీరు అలాయ్ డిజైన్ చూడొచ్చు, ఇందులో ఓపెనింగ్స్ చాలా చిన్నవి ఉంటాయి, సో that మనకి ఏరోడైనమిక్గా బెటర్గా ఉంటాయి వీల్స్. అంటే ఎయిర్ని కట్ చేసే పాసిబిలిటీ ఎక్కువ ఉంటుంది, అంటే ఎయిర్ ఈజీగా స్మూత్గా పాస్ అయిపోతుంది. ఎప్పుడైతే ఈ హోల్స్ పెద్దవి ఉన్నాయో ఎయిర్ లోపలికి ఎంటర్ అవడం వల్ల కొంచెం అంత ఏరోడైనమిక్గా ఉండదన్నమాట డిజైన్. మీరు చూడొచ్చు వెనకాల వీల్ కూడా ఎగ్జాక్ట్గా same design, same size, everything, but the disc brake in the rear is small, కొంచెం చిన్న డిస్క్ అనమాట ఇది. మన డిస్క్ డయామీటర్ ఏదైతే ఉందో అది కొంచెం తక్కువ, brake disc diameter. But braking అయితే ఫెంటాస్టిక్గా ఉంటుంది కార్ది, నాలుగు వీల్స్ మీద డిస్క్ బ్రేక్స్ ఉండడం వల్ల.
అండ్ రియర్ ఆస్పెక్ట్ నుండి చూసినట్టయితే అసలు ప్రీవియస్ జనరేషన్ 300కి దీనికి ఏమాత్రం సంబంధం ఉండదు. మనకి ఇక్కడ ఒక చాలా పొడుగు LED red colour light strip ఉంది. అండ్ మీరు చూసినట్టయితే టెయిల్ ల్యాంప్ ఎల్ఈడీస్ కాదు, ఇవి హాలోజన్ యూనిట్స్ అనమాట. ఇది బ్రేక్ ల్యాంప్ అండ్ ఇది ఇండికేటర్. అండ్ మీరు ఇక్కడ AX7 badging చూడొచ్చు. AX7 అంటే దీని వేరియంట్ అనమాట. దీనికన్నా హయ్యర్ వేరియంట్ ఒకటి ఉంది, అది AX7L luxury pack. And మీరు చూసినట్టయితే రెండు పార్కింగ్ సెన్సర్స్ ఉంటాయి. అండ్ వెనక బంపర్లో కూడా మాక్సిమం పార్ట్ బ్లాక్ కలర్లోనే ఉంది. అండ్ ఈ బ్లాక్ బంపర్ కింద మనకి చిన్న డిఫ్యూజర్ లాంటి ట్రీట్మెంట్ ఉందన్నమాట, జస్ట్ ఏస్థెటిక్స్ కోసం, అంటే బెటర్ లుక్స్ కోసం. అండ్ మీరు ఇక్కడ చూసినట్టయితే మనకి రియర్ పార్కింగ్ కెమెరా ఇక్కడ ఉంది. బూట్ ఓపెన్ చేయాలంటే కొంచెం కష్టమే, ఎందుకంటే బటన్ చాలా చిన్నగా ఉంది అండ్ మనకి దొరకట్లేదు కూడా చేయబడుతుంటే, అందరి ఫింగర్స్ పట్టవు దాంట్లో. 360 లీటర్స్ బూట్ అండి. అండ్ ఇక్కడైతే మనకు ఒక లైట్ ఉంది, ఇక్కడ ఒక హుక్ ఉంది, ఇక్కడ ఇంకొక హుక్ ఉంది. 5 kgs వరకు క్యారీ చేయొచ్చు దీని మీద, something like vegetable bags. And ఇక్కడైతే మనకు ఒక సబూఫర్ ఉంది. ఈ కార్ ఆడియో సిస్టమ్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. సో బూట్ అయితే 300 కన్నా పెద్దదే. సో ఇప్పుడు ఈ కార్ రియర్ సీట్ ఎలా ఉందో చూద్దాం. యాక్చువల్లీ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ మీరు చూసినట్టయితే ప్రీమియం, వెరీ ప్రీమియం. ఇది హార్డ్ ప్లాస్టిక్ కాదు, ఈ పార్ట్ అంతా ప్లాస్టిక్కే, కానీ ఇది ప్లాస్టిక్ కాదు, ఇది యాక్చువల్లీ లెదర్ లాంటి ఫినిషింగ్ అనమాట. ప్యూర్ లెదర్ అయితే కాదు, బట్ ఆ కైండ్ ఆఫ్ సాఫ్ట్ మెటీరియల్ ఇది. అండ్ మీరు చూసినట్టయితే ఇక్కడ మనకి డబుల్ స్టిచ్చింగ్ ఉంది. సో కార్ మొత్తం వైట్ ఇంటీరియర్. ఇది యాక్చువల్లీ ప్యూర్ వైట్ కాదు, ఇది కైండ్ ఆఫ్ బేజ్లోనే బాగా పేల్ షేడ్ అనమాట. సో ఈ కార్ లోపల కూర్చోవడానికి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఈ పెద్ద పానోరామిక్ సన్ రూఫ్ వల్ల, if you can see that, ఆ సన్ రూఫ్ వల్ల క్యాబిన్ అయితే చాలా బ్రైట్గా స్పేషియస్గా అనిపిస్తుంది. అంటే ఎక్కువ లైట్ వస్తే మనకి ఎప్పుడు ఎయిరీ ఫీలింగ్ ఉంటుంది కదా, దానివల్ల అనమాట. మీరు చూడొచ్చు leg room and knee room fantastic. But under thigh support ఏదైతే ఉందో, అంటే మన థై పార్ట్ కింద ఉండే సపోర్ట్, అది నార్మల్గా మనం పెద్ద నోటీస్ చేయకపోవచ్చు, బట్ లాంగ్ డ్రైవ్స్లో అది నిజంగా చాలా ఇంపార్టెంట్. ఈ కార్లో అది కొంచెం తక్కువ ఉందని అయితే నాకు అనిపించింది compared to 300. Apart from that cabin అయితే చాలా ప్రీమియంగా ఉంది. బట్ ఒకటే ఇష్యూ ఏంటంటే ఇంత బ్రైట్ పేల్ కలర్స్ వల్ల ఈజీగా డర్ట్ని క్యాచ్ చేసే అవకాశం ఉంది. అదొక్కటే ఇష్యూ. అంతకు మించి క్యాబిన్ అయితే చాలా ప్రీమియంగా ఉంటుంది. మీరు చూడొచ్చు, మీకు ఏమాత్రం ఒక 15-16 ల్యాక్స్ కార్లో ఉన్న ఫీలింగ్ ఉండదు, చాలా ప్రీమియంగా ఉంది క్యాబిన్ అయితే. బట్ ఈ కార్ కొనుక్కునేది బ్యాక్ సీట్ కోసం అయితే కాదు, ఎందుకంటే ఇది పర్ఫార్మెన్స్ వేరియంట్ అని ముందే చెప్పాను కదా. ఇది డ్రైవ్ చేయడానికి ఎలా ఉందో ముందుకెళ్ళి చూద్దాం. ఈ కార్ మాక్సిమం ఫన్ అంతా డ్రైవింగ్ సీట్లోనే ఉంది. సో గైజ్, ఈ డ్రైవింగ్ సైడ్ డోర్ మీద అయితే మనకి రిక్వెస్ట్ సెన్సర్ ఉంది. సో కీ మీ పాకెట్లోంచి బయటకు తీయాల్సిన పని లేదు. అండ్ ఇందాక చెప్పినట్టు చాలా ప్రీమియం అపీల్ ఇదైతే మాత్రం. నా ఫేవరెట్ పార్ట్ ఏంటంటే ఈ కార్లో డెఫినెట్గా ఇంటీరియర్ అండ్ ఆ sun roof, panoramic sun roof ఈ కార్లో చాలా బాగుంది. అండ్ మీరు ఇక్కడ చూసినట్టయితే మనకి పియానో బ్లాక్ ఫినిషింగ్ ఉంది ఈ డోర్ మీద. దీని మీద ఫింగర్ ప్రింట్స్ ఈజీగా పడతాయి, బట్ చూడడానికి అయితే చాలా ప్రీమియంగా ఉంటుంది. అండ్ ఫుట్ పెడల్స్ చూసినట్టయితే స్టీల్ ఫినిషింగ్ ఉంది, అంటే స్పోర్టీ టచ్ కోసం అనమాట ఇదంతా.
సో కార్లోకి ఎక్కిన తర్వాత ఆ డోర్ క్లోజ్ అయ్యే ఫీల్ ఏదైతే ఉందో, ఆ సౌండ్ ఏదైతే ఉందో ప్రాపర్ థర్డ్తో క్లోజ్ అవుతుంది అది. అండ్ మీరు చూసినట్టయితే ఇంటీరియర్ నేను చెప్పినట్టు చాలా ప్రీమియంగా ఉంది. అండ్ డాష్ బోర్డ్ అంతా కూడా సాఫ్ట్ టచ్ మెటీరియలే, ఏమాత్రం హార్డ్ ప్లాస్టిక్స్ కాదు, మీరు చూడొచ్చు. సో కింద పార్ట్ అంతా హార్డ్ ప్లాస్టిక్స్ డెఫినెట్గా, బట్ అప్పర్ హాఫ్ అంతా ఆ సాఫ్ట్ టచ్ మెటీరియలే. అండ్ కార్ స్టార్ట్ చేస్తే గ్రాఫిక్స్ అయితే చాలా కూల్గా ఉంటాయి. అండ్ మీరు చూడొచ్చు ఇక్కడ మనకు ఒక 10.25 ఇంచ్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ ఉంటుంది. అండ్ ఇందులో చాలా అటెన్షన్ టు డీటెయిల్ ఉంది, మీరు చూసారు కదా. First check your tyre direction అని ఉంది. అది అయిపోయిన తర్వాత ఏ ప్యాసింజర్ సీట్ బెల్ట్ పెట్టుకోలేదో క్లియర్గా చూపిస్తుంది ఇది. And A specific door open చేస్తుందో కూడా చాలా క్లియర్గా చూపిస్తుంది. సో ఇదైతే ఒక 10.25 ఇంచ్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్. దీంట్లో చాలా ఫీచర్స్ ఉంటాయి. మీరు యాక్చువల్లీ క్లస్టర్ లేఅవుట్ కూడా మార్చుకోవచ్చు. ఇందులో 3 లేఅవుట్స్ ఉంటాయి క్లస్టర్లో అయితే. అంటే ఈ స్పీడోమీటర్ ఇప్పుడు ప్రజెంట్ కొంచెం అనలాగ్ స్టైల్లో ఉంది కదా, ఇది నార్మల్. అండ్ ఇందులో మినిమల్ అని ఒక మోడ్ ఉంది, అండ్ ఇన్ఫర్టైన్మెంట్ ఇన్ఫర్మేషన్ అని కూడా ఒక మోడ్ ఉంది. నా ఫేవరెట్ అయితే డెఫినెట్గా నార్మల్, ఎందుకంటే మిగతా 2 మోడ్స్లో మనకి టాకోమీటర్ ఉండదన్నమాట. సో స్టీరింగ్ వీల్ విషయానికి వస్తే రైట్ సైడ్ మనకి క్రూజ్ కంట్రోల్ బటన్స్ ఉన్నాయి. అండ్ ఈ బటన్స్ ఈ స్క్రీన్ని కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతాయి, ఈ రైట్ సైడ్ ఉన్న బటన్స్. అండ్ లెఫ్ట్ సైడ్ ఉన్న బటన్స్ ఏంటి అంటే ఈ ఇన్ఫర్టైన్మెంట్ సిస్టమ్ని కంట్రోల్ చేయడానికి యూజ్ అవుతాయి. ఇది కూడా 10.25 ఇంచ్ స్క్రీనే, బట్ ఇందులో చాలా ఫీచర్స్ ఉన్నాయి. Wireless Apple CarPlay, wireless Android Auto, and display చాలా చాలా క్రిస్ప్గా అండ్ లెజిట్గా ఉంది. ఎంత బ్రైట్ లైట్లో అయినా చాలా క్లియర్గా కనిపిస్తుంది డిస్ప్లే. ఇది మనకి హార్మన్ కార్డన్ ఆడియో సిస్టమ్తో వస్తుంది. ఈ ఆడియో సిస్టమ్ చాలా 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 బాగుంది, నాకైతే చాలా నచ్చింది ఆడియో సిస్టమ్. అండ్ ఈ స్క్రీన్లో నేను చెప్పినట్టు చాలా ఫీచర్స్ ఉన్నాయి. నావిగేషన్ కూడా చాలా బ్రిలియంట్గా ఉంది, చాలా క్రిస్ప్గా ఉంది నావిగేషన్ కూడా. అండ్ నా ఫేవరెట్ థింగ్ ఏంటి అంటే ఈ బటన్స్, ఫిజికల్ బటన్స్. ఈ రోజుల్లో వచ్చే కార్స్లో ఫిజికల్ బటన్స్ అసలు ఉండట్లేదు, మొత్తం అన్నీ touch sensitive buttons, feather touch బటన్సే ఉంటున్నాయి. బట్ ఈ ఫిజికల్ బటన్స్ అనేది చాలా మన ఎంగేజింగ్ ఫీచర్ అనమాట. అండ్ వాల్యూమ్కి కూడా ఈ రోటరీ నాబ్, నాకు ఇవి చాలా నచ్చినాయి. అండ్ ఈ సెంటర్ కన్సోల్ విషయానికి వస్తే మనకి మధ్యలో 2 ఏసీ వెంట్స్ ఉన్నాయి, హ్యాజర్డ్ లైట్ బటన్ ఇది, ఇదేమో ఫ్రంట్ డీఫాగర్. అండ్ ఇదేదైతే ఉందో passenger air bag on and off చేసే ఆప్షన్ ఉంది మనకి కార్లో. అది ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా అనేది ఇక్కడ చూపిస్తుంది. ఆన్ ఆఫ్ చేయాలంటే ఆ డోర్ పక్కన ఉంటుందన్నమాట, డాష్ బోర్డ్ పక్కన. అండ్ ఇది డ్రైవ్ మోడ్ సెలెక్టర్. ఈ కార్లో మనకి 3 డ్రైవ్ మోడ్స్ ఉన్నాయి. ఎప్పుడైతే మనం టాప్ మోస్ట్ జూమ్ మోడ్కి వస్తామో క్లస్టర్ లేఅవుట్ మారిపోతుంది, మొత్తం కొంచెం స్పోర్టీగా ఉంటుంది. అండ్ కింద అయితే ఏసీ కంట్రోల్స్ ఉన్నాయి. ఈ కార్లో మనకి dual zone automatic climate control AC ఉంది. అంటే అటు పక్కన జోన్ ఇటు పక్కన జోన్ సపరేట్ చేసేయచ్చు. అటు పక్కన ఒక కైండ్ ఆఫ్ టెంపరేచర్ పెట్టుకుని ఇటు పక్కన, ఇప్పుడు మొత్తం కామన్లో ఉంది కాబట్టి రెండు సైడ్స్ ఆపరేట్ అవుతుంది. నేను డ్యూయల్ ఆన్ చేస్తే నా సైడ్ టెంపరేచర్ పెంచినా అటు సైడ్ ఒకేలా ఉంటుంది.
సో ఇప్పుడు డ్యూయల్ ఆన్లో ఉంది. డ్రైవింగ్ సైడ్ 28 డిగ్రీస్ ఉంది, ఆపోజిట్ సైడ్ 22 డిగ్రీస్ ఉంది. కావాలంటే అటు సైడ్ తగ్గించుకోవచ్చు అనమాట. ఇది కూడా కొంచెం కైండ్ ఆఫ్ ప్రీమియం ఫీచర్ అనే చెప్పాలి. అండ్ మీరు ఇక్కడ చూసినట్టయితే మనకు ఒక 65 watt output Type C port ఉంది. సో ఫాస్ట్ ఛార్జింగ్ పనిచేస్తుంది. అండ్ ఇదైతే వైర్లెస్ ఛార్జింగ్ ప్యాడ్. ఇక్కడ మనకి మహీంద్రా సింబల్ ఉంది. Again attention to detail. Gear selector అయితే ఇలా ఉంది. మొత్తం సెంటర్ కన్సోల్ మీద మళ్ళీ పియానో బ్లాక్ ఫినిషింగే ఉంటుంది ఈ కార్లో కూడా. అండ్ ఇక్కడైతే ఒక ఫిజికల్ హ్యాండ్ బ్రేక్ ఉంది. మనకి టాప్ వేరియంట్లో AX7Lలో ఆటోమేటిక్ హ్యాండ్ బ్రేక్ వస్తుంది, అంటే బటన్ వస్తుంది. అండ్ ఇక్కడైతే ఒక ప్రాపర్ స్టోరేజ్ స్పేస్ ఉంది మనకి. స్టోరేజ్ విషయానికి వస్తే ఈ కార్లో మనకి చాలా పెద్ద గ్లవ్ బాక్స్ ఉంటుంది. అది ఆల్మోస్ట్ మన చెయ్యి అంత డెప్త్ ఉంటుంది. అండ్ మీరు చూసినట్టయితే ఇక్కడ ఒక లైట్ ఉంది. ఇదైతే కూలింగ్ సిస్టమ్ గ్లవ్ బాక్స్కి. సో ఇది నేను ఇలా రొటేట్ చేస్తే ఇక్కడ నుంచి కూల్ ఎయిర్ వస్తుంది అనమాట. సో మీరు స్నాక్స్ అవి పెట్టుకున్నప్పుడు ఇది బెటర్గా ఉంటుంది. అండ్ సో గైజ్, ఈ కార్ యొక్క ఇంటీరియర్ అండ్ ఎక్స్టీరియర్ అయితే ఇలా ఉన్నాయి. బట్ నేను చెప్పాను కదా, అసలు ఫన్ అయితే డ్రైవింగ్లోనే ఉంది. సో ఇది డ్రైవ్ చేయడానికి ఎలా ఉంటుందో చూద్దాం. గైజ్, నేను ఇప్పుడు మహీంద్రా 3XO TGDi driving సీట్లో అయితే ఉన్నాను. ఈ కార్ అయితే మనం ఫస్ట్ లాంచ్ చేద్దాం. డ్రైవ్ మోడ్లోకి వచ్చాను. అండ్ దీంట్లో 3 డ్రైవింగ్ మోడ్స్ ఉంటాయి, జిప్ జాప్ జూమ్ అని. మనం అయితే జూమ్ మోడ్లో ఉన్నాం, top most driving mode. Left foot on the brake. Actually traction control off చేయడం మర్చిపోయాను. So left foot on the brake, right foot on the throttle, full throttle. As you can see, నేను ఎప్పుడైతే లాంచ్ చేశానో ఈ కార్ టైర్స్ అయితే లిటరలీ అరుస్తాయి ట్రాక్షన్ కోసం. అంటే ఇనీషియల్గా చాలా పంచీగా ఉంది ఇది, అంటే కొంచెం టర్బో లాగ్ అయితే ఉంటుంది ఈ కార్లో డెఫినెట్గా. బట్ ఎప్పుడైతే టర్బో ఆన్ అయిందో, అంటే అరౌండ్ 2000 RPM, మీరు చాలా ఎంజాయ్ చేస్తారు ఈ కార్ని. ఈ కార్ యాక్చువల్గా అయితే ఒక 1.2 litre 3 cylinder engine మీద రన్ అవుతుంది అనమాట. 3 సిలిండర్ ఇంజిన్ అనేసరికి మనకి వైబ్రేషన్స్ ఉంటాయేమో, కొంచెం జర్కీగా ఉంటుందేమో ఇంజిన్ అన్న ఫీలింగ్ ఉండొచ్చు. బట్ ఇందులో ఏమాత్రం ఆ జర్కీనెస్ కానీ వైబ్రేషన్స్ కానీ లేవు. ఇంజిన్ చాలా రిఫైన్డ్గా ఉంది. అండ్ మీరు చూడొచ్చు, ఎప్పుడైతే ఫుల్ థ్రాటిల్ చేస్తామో ఇది డెఫినెట్గా మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తుంది పర్ఫార్మెన్స్ విషయంలో. చాలా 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 స్మూత్గా ఉంటుంది కార్ అయితే. అట్ the same time చాలా టార్కీగా కూడా ఉంటుంది. ఇది నేను ఇనీషియల్గా ఏమనుకున్నానంటే, ఇందాక చెప్పాను కదా 3 సిలిండర్ ఇంజిన్ వల్ల కొంచెం వైబ్రేషన్స్ ఉంటాయి అనుకున్నాను. బట్ ఈవెన్ ట్రిపుల్ డిజిట్ స్పీడ్స్లో కూడా 100 పైన కూడా ఏమాత్రం వైబ్రేషన్స్ లేవు ఈ కార్లో అయితే. ఇది చాలా స్మూత్గా ట్యూన్ చేశారు ఇంజిన్ అయితే, మిమ్మల్ని ఏ విధంగానూ డిసప్పాయింట్ చేయదు పర్ఫార్మెన్స్ విషయంలో కూడా. అండ్ గేర్ బాక్స్ విషయానికి వస్తే ఈ కార్లో మనకి 6 speed torque converter gear box ఉంది. ఇది 6 స్పీడ్ మాన్యువల్తో కూడా వస్తుంది. బట్ ఈ టార్క్ కన్వర్టర్ గేర్ బాక్స్ ఏదైతే ఉందో మన కియా సోనెట్లో ఉండేలాగా డ్యూయల్ క్లచ్ ట్రాన్స్మిషన్ లాగా కొంచెం జర్కీనెస్ అయితే ఉండదు, స్మూత్గా ఉంటుంది. బట్ అదేంటంటే మన 6,500 RPM వరకు హోల్డ్ చేస్తుంది గేర్స్ని. ఇందులో మనకి అరౌండ్ 5000 RPM gear shift అయిపోతాయి అనమాట. సో అంత ఎంథూజియాస్టిక్గా అయితే ఉండదు గేర్ బాక్స్. గేర్ బాక్స్ స్మూత్గా ఉంటుంది, ఎంథూజియాస్టిక్గా అయితే ఉండదు. రెండింటికి డిఫరెన్స్ ఏంటి అంటే మీరు చూసారు కదా, నేను ఎప్పుడైతే థ్రాటిల్ చేస్తానో కార్ని కొంచెం ల్యాగ్ ఉంటుంది ఇనీషియల్గా, ల్యాగ్ అయితే ఉండదని చెప్పను, బట్ ఆ టర్బో ఆన్ అయిన మూమెంట్ నుంచి ఇది టేక్ ఆఫ్ అయిన ఫీలింగ్ ఉంటుంది మీకైతే డెఫినెట్గా. సో మీరైతే డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు ఈ కార్ని, I'm sure about it. Driving interest ఉన్న వాళ్ళు, డ్రైవింగ్ ఎంతూజియాస్ట్ ఎవరైతే ఉన్నారో, కార్ ఎంతూజియాస్ట్ ఎవరైతే ఉంటారో షూర్గా ఈ కార్ ఎంజాయ్ చేస్తారు. డ్రైవింగ్ ఫీల్ చాలా బాగుంటుంది, చాలా ప్లెజర్ ఉంటుంది driving pleasure. At the same time స్మూత్గా కూడా ఉంటుంది. మీకు జనరల్గా ఏమవుతుందంటే ఎయిదర్ డ్రైవింగ్ ప్లెజర్ ఉన్న కార్స్లో డ్యూయల్ క్లచ్ ట్రాన్స్మిషన్స్ వల్ల కొంచెం జర్కీనెస్ ఉంటుంది. ఇందులో ఈ టార్క్ కన్వర్టర్ వల్ల జర్కీనెస్ అస్సలు ఉండదు, చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ ఇంజిన్ రిఫైన్మెంట్ అయితే క్రేజీ. యాక్చువల్గా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 3 సిలిండర్ ఇంజిన్ అంటే కొంచెం జర్కీగా ఉంటుంది, వైబ్రేషన్స్ వస్తాయి అనుకున్నాను, కానీ very smooth engine. And safety features విషయానికి వస్తే ఈ కార్లో మనకి నెంబర్ ఆఫ్ సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయి, like air bags, EBD, ABS, everything standard. And top వేరియంట్స్లో అయితే మీకు 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంకో ఫేవరెట్ విషయం ఏంటంటే సౌండ్. ఈ కార్లో క్రేజీ ఎగ్జాస్ట్ అయితే లేదు, బట్ ఇంజన్ నోట్ చాలా స్మూత్గా రిఫైన్డ్గా ఉంటుంది. ఎప్పుడైతే మనం హయ్యర్ రెవ్స్కి తీసుకెళ్తాం, అంటే బియాండ్ 3,500-4,000 తీసుకెళ్తామో, మీరు ఆ టర్బో విజిల్ వినపడుతుంది మనకి జూయి అనేది, చాలా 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 ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ ఎగ్జాస్ట్ నోట్ ఇంకొంచెం బెటర్గా ఉండుంటే ఆబ్వియస్లీ బాగుండేది. వెన్యూ ఎన్ లైన్లో మంచి ఎగ్జాస్ట్ ఉంది, ఇందులో అది లేదు. బట్ స్టిల్ పర్ఫార్మెన్స్ విషయంలో this will not disappoint you whatsoever. మీరు కనుక నిజంగా నాలాగే ఎంతూజియాస్ట్ అయితే మీరు డెఫినెట్లీ ఎంజాయ్ చేస్తారు ఈ కార్ని, ష్యూర్గా చెప్తున్నాను. And braking crazy good braking. ఈ కార్లో నేను ఇందాక చూపించినట్టు 4 వీల్ డిస్క్ బ్రేక్స్ ఉన్నాయి. Braking is crazy good. Manual మోడ్లో ఉన్నప్పుడు 5,500 వరకు ఆర్పిఎమ్స్ హోల్డ్ చేస్తుంది. వేరాజ్ ఆటోమేటిక్ మోడ్లో ఉన్నప్పుడు 5,000 ఆర్పిఎంకి అప్ షిఫ్ట్ అయిపోతుంది ఏ మోడ్లో ఉన్నా కానీ, అంటే టాప్ మోస్ట్ డ్రైవింగ్ మోడ్లో. నార్మల్గా అయితే అంతవరకు హోల్డ్ చేయదు, అరౌండ్ 2,000 RPM gear shift అయిపోతాయి. సో ఈ కార్ మీరు నార్మల్గాను డ్రైవ్ చేయొచ్చు, సెడేట్గా, అట్ the same time ఎంతూజియాస్టిక్గా కూడా డ్రైవ్ చేయొచ్చు. ఎప్పుడైతే మనం లోవర్ డ్రైవింగ్ మోడ్స్లో ఉంటామో అంత థ్రాటిల్ రెస్పాన్స్ ఉండదు. సో ఇది గైజ్ మహీంద్రా 3XO మీద నా టేక్ అయితే. నాకైతే కార్ చాలా నచ్చింది. ఇది యాక్చువల్లీ ఎక్కువ మందికి నచ్చుతుంది, ఎందుకంటే ఇది ఓవర్ ఎంతూజియాస్టిక్గా ఉండదు, అట్ the same time అసలు పవర్లెస్గా మరీ మెలో డౌన్గా కూడా ఉండదు. Perfect balance and blend of performance and కంఫర్ట్లో ఉంటుంది. సో కన్సిడర్ చేయొచ్చా అని నన్ను అడిగితే నేను డెఫినెట్గా చేయొచ్చనే చెప్తాను, ఎందుకంటే సిటీలో ఎంజాయ్ చేస్తారు, హైవే మీద ఎంజాయ్ చేస్తారు, అండ్ స్మూత్ డ్రైవింగ్ ప్లెజర్ ఉంటుంది ఈ కార్లో అయితే. అంటే నేను చెప్పాను కదా, భయంకరంగా ఉండదు, అట్ the same time అసలు పవర్ లేకుండా కూడా ఉండదు. సో ఈ కార్ మీద మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ సబ్స్క్రైబ్ బటన్ కొట్టండి, సో that ఇంకా వీడియోస్ చేయడానికి నాకు మోటివేషన్ వస్తుంది. Thank you so much for watching. See you in the next video real soon. Until then, this is Vikram signing off.